ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మరో బోరుగడ్డ ఈ వైసీపీ భాస్కర్ రెడ్డి. వివరాల్లోకి వెళ్ళినట్లయితే భాస్కర్ రెడ్డి ఎవరంటే ఈ క్యాండిడేటు మనకి ఇప్పుడు బోరుగడ్డ అనేది తెలుసు కదా, జనాలందరికీ బాగా సుపరిచితం ఈ పేరు. ఎందుకంటే ఆ మాటలు, ఆ ఛాలెంజ్లు, ఆ రచ్చ అంతా ఇంత కాదు. వైసీపీ అధికారంలో ఉండంగా ప్యూర్గా వైసీపీలోనే ఫస్ట్ నుంచి ఉండి జగన్మోహన్ రెడ్డి గారు అంటే అత్యంత ప్రేమతో ఉండి ఆ పార్టీ జెండాని భుజానం మోసిన వ్యక్తి కూడా ఇంత అరాచకంగా వ్యవహరించాల. సో వాళ్ళే కొంచెం బెటర్ అన్నట్టు ఉంది. ఎందుకంటే అఫీషియల్గా ఇతను వైసీపీ పర్సన్ కాదు, ఎవరు ఈ బోరుగడ్డ అనిల్. కానీ ఎస్సీని అంటాడు, ఇంకోటి ఏదో పార్టీ అంటాడు, ఆ తర్వాత అడ్వకేట్ అంటాడు, వెల్ ఎడ్యుకేటెడ్ అంటాడు, ఇవన్నీ అంటూ నోరు తెరిస్తే పచ్చి బూతులే, మామూలు బూతులు కాదు. నా కొడక అది ఇది డాషు ఉషు అది ఇది, ఈ పదాలు తప్ప ఏ మాత్రం కూడా. ఇంకా కొన్ని యూట్యూబ్ ఛానల్లో ఆయన మాట్లాడిన విధానం అయితే జూప్సాకరంగా ఉంటాయి, అసహ్యంగా ఉంటాయి. ఇంకా ఎవరికైనా అసలు మామూలుగా వృద్ధులు ఉంటారు కదా, మంచం మీద నుంచి లేవలేని వాళ్ళు, వాళ్ళు కూడా లెగిసి కొడతారనమాట ఆ మాటలు వింటే. అంత దారుణాతి దారుణంగా ఉంటాయి ఈ బోరుగడ్డ అనిల్ కామెంట్స్. ఇప్పుడు అతను ఎక్కడున్నాడండి? మీరు ఎప్పుడైనా చూసారా ఎక్కడన్నా ఈ మధ్యకాలంలో? ఎక్కడ కనిపించలా. ఏమైంది? స్కిన్లెస్ అయింది అనుకుంటా. అంటే మామూలుగా మన తెలుగులో తాట తీసేస్తారంటారు కదా, ఆ తాట తీయటం అనే దాన్ని మామూలుగా కోడికి స్కిన్లెస్ అని అంటారు కదా. ఇప్పుడు స్కిన్ ఉంటే ఒకటి, స్కిన్ లేకుండా ఒకటి రేట్ అని ఉంటుంది. సో స్కిన్లెస్ అంటే ఏంటంటే ఆ స్కిన్ పీకేస్తారు. సో అట్లాగే ఈ బోరుగడ్డ అనిల్ని స్కిన్లెస్ చేసినట్టు ఉండారు. ఎక్కడ కనపడలా. ఏముంటుంది అబ్బా, ముప్పై కేజీలు బరువు తగ్గాను, అది అది జరిగింది, ఇది జరిగింది, ఏదేదో చెప్పుకొచ్చాడు కదా మొన్న ఈ మధ్య కూడా ఒక వీడియోలో ఎక్కడ కనపడ్డాడు, జైల్లో నుంచి మనోడికి ఎక్కడ జీబులో తరలిస్తూ ఉన్నప్పుడు చెప్పాడు. సో కన్ను మిన్ను కానరాల. ఇప్పుడు ఏమైంది? కుటుంబ సభ్యులు బాధపడుతున్నారు, వాళ్ళ భార్య, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ సిస్టర్సు, వాళ్ళ తల్లి, వాళ్ళు సతమతమవుతున్నారు. ఇదే బాధ వాళ్ళు వాడు మాట్లాడినప్పుడు కనుక ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి గట్టిగా అతన్ని ఖండించి ఉన్నట్లయితే ఇవాళ ఇంత దారుణమైన పరిస్థితికి వచ్చేది కాదేమో బహుశా. సో ఎనీహౌ ఇప్పుడు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, ఈ రెండో బోరుగడ్డ దొరికాడు ఇప్పుడు. ఈ బోరుగడ్డ టూ ఎవరు అంటే భాస్కర్ రెడ్డి, మాలపాటి మాలపేట ఏదో భాస్కర్ రెడ్డి అని, ఎం భాస్కర్ రెడ్డి. ఇతను ఏ రకంగా అంటే ఇతను కూడా అంతే, వైసీపీ అధికారంలో ఉండగా విపరీతంగా రెచ్చిపోయి, పైగా మనోడు వెల్ ఎడ్యుకేటెడ్ ఎన్ఆర్ఐ, అతను అబ్రాడ్లో ఉంటాడు. సో ఇంక అబ్రాడ్లో ఉంటాడు మనల్ని ఎవరించారు. ఇప్పుడు సాధారణంగా బా భారతదేశం అవుట్ అవుట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎట్లా ఉంటారంటే, అరెస్ట్ చేయాలంటే పెద్ద లాంగ్ ప్రొసీజరు, పెద్దగా ఏముందో మన ఇష్టం అన్నట్టుగా వ్యవహరిస్తారో లేకపోతే ఆ విజ్ఞతను కోల్పోతారో. అసలు చదువుకున్నారు కదా, చదువుకున్నప్పుడు సంస్కారం అనేది కూడా ప్రతి ఒక్కరికి ఉంటుందిగా. ఇప్పుడు తల్లిదండ్రుల ద్వారా, మనం పెరిగిన వాతావరణం ద్వారా, చదువుకున్న చదువు ద్వారా ఇవన్నీ రావాలి. మరి వీళ్ళు చదువుకుంటున్నారు, విదేశాల్లో బ్రహ్మాండంగా సెటిల్ అయి ఉంటున్నారు, కానీ సంస్కారంలో మాత్రం ఎల్కేజీ కంటే దారుణమైన పరిస్థితి ప్రీ ప్రైమరీలో ఉన్నారేమో బహుశా. తెలుసో మరి మదమో అహంకారమో ఏంటో తెలియదు. కానీ ఇప్పుడు ఈ భాస్కర్ రెడ్డి కూడా మామూలుగా మహిళల పట్ల ఈ నాయకులను ఉద్దేశించి ఇష్టానురీతిగా మాట్లాడతారు, అన్నీ చేశాడు. సో మొత్తానికి అతని టర్న్ వచ్చినట్టుంది, అతన్ని తీసుకొచ్చారు. పెనమలూరు పోలీస్ స్టేషన్లో ఆయన్ని తీసుకెళ్లారు, అక్కడి నుంచి కోర్టుకు కూడా తరలించినట్టున్నారు. సో నెక్స్ట్ ఇతను కూడా స్కిన్లెస్సే అని చెప్పేసి అంటున్నారు. మరి ఇతను నడుస్తున్నప్పుడు కూడా కొంచెం తేడా కనబడుతున్నట్టుంది. సో అది మామూలుగా కాళ్ళు పట్టేసో లేకపోతే ఇంకోటి ఇంకోటో తెలియదులే కానీ, సో ఎనీహౌ టీడీపీ అభిమానులు కార్యకర్తలు ఎట్లా ఉన్నారంటే ఈ దోల తీరిపోయింది. ఎందుకంటే ఎవరు తప్పు చేసినా మనం ఇది టీడీపీ వాళ్ళు తప్పు చేస్తే తప్పు, మళ్ళీ దాన్ని ఏదో సపోర్ట్ చేసుకోవడం, జన సైనికుడు తప్పు చేసి సపోర్ట్ చేసుకోవడం కాదు. ఎవరు శృతి మించి మాట్లాడినా ఇదే తరహా పరిస్థితి ఉండాలి. ఇప్పుడు ఆ చేబ్రోలు కిరణ్ అని టీడీపీ యాక్టివిస్ట్ ఉన్నాడు, అతను మాట్లాడాడు భారతి గురించి, మన భారతి గారి గురించి. అది ఎంత తప్పండి, ఆవిడ ఆడపడిచే. సో అది జగన్మోహన్ రెడ్డి గారి సతీమణ, నారా భువనేశ్వరి గారా, లేదా పవన్ కళ్యాణ్ గారి సతీమణ, ఎవరైనా సరే ఆడపడుచు, అది గౌరవించుకోవాలి. కానీ కన్ను మిన్ను కాని రాకుండా మాట్లాడితే అది ఎవరైనా సరే, అది చేబ్రోలు కిరణ్ అయినా, ఈ భాస్కర్ రెడ్డి అయినా, బోరుగడ్డ అనిల్ అయినా, ఎవరికైనా స్కిన్లెస్ అవ్వాల్సిందే. సో ఇట్లాంటి వాళ్ళని అసలు సమాజంలో తిరగనీయకూడదు కూడా. ఎందుకంటే వీళ్ళు సమాజానికి చీడలాంటి వాళ్ళు, వీళ్ళతో పాటు ఇంకో వంద మందిని చెడగొట్టే రకం. సో ఇలాంటి వాళ్ళని ఏం చేయాలంటే సమాజం నుంచి బహిష్కరించేయాలి. ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, బ్యాంక్ అకౌంట్లు మొత్తం సీజ్ చేసి పడేయాలన్నమాట. వీళ్ళకి సమాజంలో ఒక ఐడెంటిటీ అనేది కూడా లేకుండా చేయాలి. అప్పుడు కానీ ట్రాక్లోకి రారు వీళ్ళు. లేకపోతే సాదాసీదాగా ఏదో దొంగతనం కేసు లేదా ఈవ్ టీజింగ్ కేసు అని అని చెప్పేసి మాత్రం వదలకూడదు ఇట్లాంటి చీడ పురుగుల్ని. ఎందుకంటే సోషల్ మీడియా ఎంత బ్రహ్మాండంగా ఉపయోగించుకోవచ్చు, ప్రజలకి ఎంత విలువైన సమాచారాన్ని అందించవచ్చు. దాని బదులు ఈ విష ప్రచారాలు చేసుకుంటుంటే దానివల్ల ఏంటి ఉపయోగం? ఇదే. సో వీళ్ళు మాట్లాడినప్పుడు మీరు గమనిస్తే వైసీపీలో ఒక ప్యాటర్న్ ఉంటుంది. వీళ్ళు అప్పుడు చేసిన ఆ ఘనకార్యాలు అప్పుడు ఏ ఒక్కరు ఖండించరు. ఇప్పుడు ఇతను అరెస్ట్, ఈ భాస్కర్ రెడ్డి అంటే అక్రమ అరెస్ట్ అట.
ఇది వైసీపీ వాళ్ళు చెబుతున్న మాట. మరి చేబ్రోలు కిరణ్ అరెస్ట్ చేసినప్పుడు అక్రమ అరెస్ట్ అనలేదే, మళ్ళీ అప్పుడు ఏదో షోపుటప్ కోసం అరెస్ట్ చేశారు, బెయిల్ ఇచ్చి పంపించేస్తారు, చేబ్రోలు కిరణ్ ఏమి చేయరు అని చెప్పి ఇదే వైసీపీ చెప్పింది. ఇప్పుడు ఇతను కూడా అటాక్ చేస్తారు కదా, మరి ఏదో షోపుటప్ అరెస్ట్ అనుకోండి, అలాగనరు మళ్ళీ. సో ఇతను మళ్ళీ మంచి మాటలు మాట్లాడాడు. ఈయన మామూలుగా స్వామివారి దగ్గర భక్తి పాటలు కీర్తనలు ఈ వాడాడు ఎవడు, ఈ భాస్కర్ రెడ్డి. సో ఇక దాన్నైనా ఎట్లా అసలు ఎట్లా సమర్థించుకుంటారు నాకు అర్థం కావట్లా. సో మీరు కనుక గమనించినట్లయితే నందిగం సురేష్ తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన కానీ, ఆ మరేమైనా దళిత మహిళ పైన హత్య కేసులో కానీ ఆయన అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ సతీమణి వచ్చేసి ఆవిడ మాట్లాడిద్ది. ఆవిడ పేరు బేబీ ఎవరో ఉన్నారు, ఆవిడ అంటే కాబోయే హోమ్ మినిస్టర్ అంట. పోలీసులు చూసుకోండి, హోమ్ మినిస్టర్ కాబోతున్నారంట ఆవిడ. వీళ్ళు గెలుతారో గెలవరో అని తెలీదు, టికెట్ ఇస్తారో ఎవరో తెలీదు, హోమ్ మినిస్టర్లు అయిపోయారు వీళ్ళు. అలాగే మన ఈ మధ్య అతని పేరేంటి, మన మాచర్ల దుర్గా కిషోర్, అతను అతను అంతే. వాళ్ళ ఆవిడ వచ్చేసి ఎట్లా అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆవిడ గోల. ఏ పెద్ద పెద్ద బాదులు పెట్టి ఎమ్మెల్యేలను కొడతానికి వెళ్ళినప్పుడు, కారు కారు అద్దాలను ధ్వంసం చేసినప్పుడు అప్పుడు ఇంట్లో ఏం చెప్పారు, ఖండించారా? అప్పుడు ఖండించం మనం. కానీ ఇవాళ వచ్చేసి అక్రమంగా అరెస్ట్, ఎవరిని అక్రమ అరెస్టు? దుర్గా కిషోర్ది అక్రమ అరెస్టా? బోరుగడ్డ అనిల్ది అక్రమ అరెస్టా? ఇవాళ భాస్కర్ రెడ్డి అక్రమ అరెస్టా? ఏ ఒక్కరిది అక్రమ అరెస్ట్ కాదు. చేసిన చర్యలన్నీ ప్రజల కళ్ళల్లో అలా మెదులుతూ ఉన్నాయి. ఆ జోగి రమేష్ అనే వ్యక్తి ఆయన అరెస్ట్ చేసినప్పుడు, ఆయన కొడుకుని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళ సతీమణి ఏడుపులు పెడబొబ్బులు, మరి వాళ్ళు మాట్లాడిన మాటలు అప్పుడు ఎప్పుడైనా ఖండించారా? అప్పుడు ఖండించం. వల్లభనేని వంశీ ఆవిడ ఆయన సతీమణి ఆవిడ అంతే ఏడ్చారు. సరే, భర్తను అరెస్ట్ చేసినప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది, కానీ ఆ భర్త చేసిన చర్యలు అప్పుడు కూడా అదే తరహాలో మాట్లాడాలి, అప్పుడు మాట్లాడరు. సో ఇవాళ ఈ పరిస్థితి ఎట్లా వచ్చిందంటే ఇప్పుడు ఈ భాస్కర్ రెడ్డికి కూడా అరెస్ట్ చేసి అక్రమ అరెస్టులు అది ఇది అని చెప్పుకుంటూ వస్తున్నారు. సో ప్రజలకు తెలుసు అన్నీ ఎవరు ఏంటి అనేది. సో ఏదో ఒక రోజు పాపం పండిద్ది. సో ఇప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన అనుకులు కానీ మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. అధికారం ఉంది కదా అని మనం కూడా ఏదో రెచ్చిపోయి ఎట్టబడితే అట్లా చేయకూడదు. సో అధికారం ఎవరికీ శాశ్వతంగా అది గుర్తుంచుకోండి. ఆయన ముప్పై ఏళ్ళని ఆయన, మీరు పాతికేళ్ళు ఉంటామని మీరు ఇట్లాంటివి కాకుండా ముందు ప్రజా ఆమోదయోగం పొందేలాగా పరిపాలన చేస్తే ఆటోమేటిక్గా ప్రజలు మరలా గెలిపిస్తారు. సో మొత్తానికి ఈ సెకండ్ బోరుగడ్డ పార్ట్ టూ అయితే మాత్రం మొత్తాన్ని స్కిన్లెస్ చేసేలాగా అనిపిస్తూ ఉంది. ఇది పరిస్థితి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.